హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? పొద్దున్నే గుడ్ మార్నింగ్. మేము చూడండి పెసర దోశలు వేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ముందుగా నానబెట్టుకొని మిక్సీలో వేసుకోవాలండి. దీనికి కావాల్సినవి గ్లాస్ బియ్యం అయితే చిటికెడు మెంతులు, కొంచెం బియ్యం వేసుకొని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని ఆడించుకుందాం, గ్రైండర్లో వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా రుబ్బేసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు దీంట్లోకి పచ్చడికి స్టార్ట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ముల్లంగి పచ్చడి చేసుకుంటున్నాము పెసరట్లలోకి. చూడండి ఫ్రెండ్స్, దానికి కావాల్సినవి ఏడుశనగకాయ గుళ్ళు, ధనియాలు, పచ్చెనగపప్పు, వేపిన మినపప్పు, జీలకర్ర అండి, కరివేపాకు, ఎండుమిరపకాయలు, టమాటాలండి. దీన్ని చేసుకునే ప్రాసెస్ చూపిస్తాను. ఎంతసేపు వచ్చినా పర్లే. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇట్లా వేపుకోవాలండి. ఆయిల్ పోయకుండా వేపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, దీన్ని క్లీన్ చేసుకుంటున్నాను. ఇట్లా శుభ్రంగా ఇట్లా చేసేసుకొని కడిగేసుకొని ఉల్లిపాయ ముక్కల్లా కోసుకోవాలండి. కోసుకొని రెడ్ కలర్ వచ్చే వరకు వేపాలండి, పచ్చివాసన పోయేంత వరకు. రెండు తీసుకున్నా నేను. దీనికి మీరు ఎంత మంట తింటే అంత ఎండుమిరపకాయలు వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఉల్లిపాయ ముక్కల్లా కోతున్నాం మనము. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉల్లిపాయ ముక్కల్లాగా మనం కోసుకొని రెడీ చేసుకుని పెట్టుకున్నామండి. వరకు వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో వేసుకొని చల్లారి పెట్టుకుందాం. చల్లారి పెట్టుకున్నాక మిక్సీ ఆడుకుందాము. ఇప్పుడు పచ్చడి చేసే విధానం చూపిస్తానండి. మేము వాడేది ఏడుశనగకాయ నూనె. ఇది వాడితే ఏమో టేస్ట్గా ఉంటుందండి, పచ్చళ్ళైనా కూరలైనా ఏదైనా. చూడండి, ఆయిల్ వీటెక్కింది. ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాం సరిపడన్ని. ఫ్రెండ్స్, ఈ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. దీంట్లోనే మనము ఇప్పుడు ముల్లంగి ముక్కలు వేసుకుందాం. ముల్లంగి ముక్కలు వేసుకుంటున్నామండి. రెడ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం తీసుకుని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు, ఉల్లిపాయలు వేసుకున్నామండి. ఇవి కూడా శుభ్రంగా వేపుకోవాలి.
కరివేపాకు వేసుకున్నామండి. చూడండి ఫ్రెండ్స్, 4 ఎల్లుల్లి రెమ్మలు. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు వేసుకుంటున్నాం సరిపడంత, కల్లుప్పు. చూడండి ఫ్రెండ్స్, ఇందాకడ అన్నీ వేపుకున్నాం కదండి, దీన్ని మిక్సీ ఆడుకుని పౌడర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే పచ్చట్లో వేసుకుంటే నలగదు, తడిగా ఉంటుంది కాబట్టి అందుకే మనం మిక్సీ ఆడుకున్నామండి. చూసారా ఫ్రెండ్స్, ఇది ఇట్లా అయిపోయింది. దీన్ని పచ్చడిలో కలుపుకుందామండి మనం. చూడండి, చింతపండు నెంబర్ 1 క్వాలిటీ. ఇది వేసుకుంటే మనకు మట్టి కానీ ఇసుక కానీ ఏమీ ఉండవండి. ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. చూసారా ఎంత తెల్లగా ఉందో చింతపండు. చూడండి ఫ్రెండ్స్, పెసరపిండి కలుపుకుంటున్నాము. సాల్ట్ వేసుకున్నామండి కాబట్టి కొంచెం లూజ్ అట్టు రావడానికి వాటర్ వేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇట్లా లూజ్గా కలుపుకోండి. పెసరపిండి అంటే ఆరోగ్యానికి ఎంతో, ఒంటికి మనకి ఆరోగ్యం చాలా బాగుంటుందండి ఇది తింటే. కాబట్టి ఒక గ్లాస్ వేసుకుంటే తల నలుగురికి సరిపోద్ది ఫ్రెండ్స్. చూడండి, టమాటాలు వేగిపోయినట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు ఆపే ఛార్జింగ్ పెట్టే. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ ఆడుకోవటానికి ఇవన్నీ రెడీ చేసేసుకుంటున్నాం. వేసేసుకున్నాం, చల్లారిపోయినాయండి. ముందుగా మనం పౌడర్ చేసుకున్నాం కదండి, అదండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి ఫ్రెండ్స్. ఆయిల్ పోసుకున్నాం ఫ్రెండ్స్. పచ్చళ్ళలోకి తాలింపు అండి. పచ్చెనపప్పు, ఆవాలు, మినుములు, కరివేపాకు అండి. చూడండి ఫ్రెండ్స్, పోపు వేసేసుకున్నాం.
ప్లాస్టిక్ వాడకం తగ్గించాలి కాబట్టి ఇట్లా గాజు వాడుతాం అంతే.
ప్లాస్టిక్ వాడటం తగ్గించుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే హెల్త్కి మంచిది కదా. అట్లాంటి వేడి వచ్చినప్పుడు వేసినప్పుడు ప్లాస్టిక్ లాగుద్ది, అందుకని గాజు వాడుకుందామండి.
చూడండి ఫ్రెండ్స్, మన ఇంట్లో వేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుందండి. ఉల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, జీలకర్ర, నెయ్యి వేసుకుంటున్నామండి. నెయ్యి చూడండి ఎంత వేడి వేడైనా పెసర దోశ ఎంత బాగుందో చూసారా. చూడండి ఫ్రెండ్స్, మేము పెసరట్టు అట్టు తింటున్నామండి. ఇదిగోండి ఎంతో టేస్టీ అయినా.